జనగామ జిల్లాలో సర్వశిక్ష ఉద్యోగులు చేస్తున్న నిరవధిక నిరాహార దీక్షకు సిపిఎం మోకు కనకారెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి సంపూర్ణ మద్దతు తెలిపారు. ఆయన మాట్లాడుతూ తక్షణం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి ఎన్నికలకు ముందు ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదాలో రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఏడాది గడిచిపోయిన హామీని అమలు చేయకపోవడం దురదృష్టకరమన్నారు. తక్షణం రెగ్యులరైజ్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, విద్యార్థుల భవిష్యత్తులో చెలగాటం ఆడవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రి అహల్య, బోట్ల శేఖర్, జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ధర్మ విపక్షం నాయక్, జిల్లా నాయకురాలు దాసగోని సుమ, యాకన్న ఆర్య, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు పి కనకాచారి తదితరులు పాల్గొని మద్దతు తెలిపారు.
అందరికీ నమస్కారం. కేజీబీవీ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా న్యాయమైనటువంటి డిమాండ్స్ పరిష్కారం చేయాలని చెప్పేసి, ముఖ్యంగా ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు గతంలో హామీ ఇచ్చింది. వాటిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి జేఏసీ ఆధ్వర్యంలో గత 17 రోజుల నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనగామ జిల్లాలో వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి సిపిఎం జనగామ జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది సోదరులారా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కేజీబీవీ స్కూళ్ళలో చదువుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద పిల్లలు, అదేవిధంగా అనాథ పిల్లలు ఈ స్కూళ్ళలో చదువుకుంటున్నారు. వీళ్ళు ఆ స్కూళ్ళలో చదువుకొని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. దానిలో టీచర్స్ కానీ అందులో పనిచేస్తున్న సిబ్బంది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. కానీ ఈ రోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వాళ్ళ జీతాలు చాలి చాలని విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలను పోషించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కరోనా వచ్చిన తర్వాత మరి ఉపాధి కోల్పోయి చాలా వరకు ధరలు పెరిగి ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు మరి సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. మరి ఇలాంటి వారికి ఈ దేశంలో ఉన్నటువంటి బడ్జెట్ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ అనేక అప్రాధాన్యతమైన రంగాలకు కూడా ఖర్చు పెడుతున్నారు. కానీ ఇది ప్రాధాన్యత కలిగిన రంగం, దేశ పౌరులను తీర్చిదిద్దేటువంటి రంగం. ఇలాంటి రంగానికి మరి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి 60% వాటా కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన 40% వాటా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహణ చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు ఇప్పటి కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోయి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి పోవడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యమంత్రి 17 రోజుల నుంచి గతంలో కేసీఆర్ ఈ తెలంగాణ సమాజంలో ప్రజాస్వామ్యం లేదు, మరి కనీసం మెమోరాండం ఇస్తా అంటే కూడా తీసుకోవాలనే పరిస్థితి ఉంది. ఇక్కడ నయా పాలన కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మొన్న ఎన్నికల్లో మరి కేసీఆర్ ఇంటికి పంపించారు, ప్రజాపాలన అన్నాడు, మరి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి అదే పాలన కొనసాగిస్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే 17 రోజుల నుంచి ఈ రోజు మరి వీళ్ళందరూ కూడా ఉద్యోగులు సమ్మె చేస్తుంటే మరి తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి, తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు ఏమైనా గడ్డి బీక్తున్నారని మేము అడగదలుచుకున్నాం. అందుకోసం ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు ఒడిగట్టద్దు, ప్రజాస్వామ్యాన్ని హరించొద్దు, వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఏందో అడగండి, పిలిచి మాట్లాడండి, ఎప్పుడు పరిష్కారం చేస్తారో చేయాలి తప్ప మీరు సమ్మె చేస్తున్నారు, మీ ఇష్టం ఉన్నట్టుగా వ్యవహరించండి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమన్నా కానీ అనే విధంగా వ్యవహరిస్తున్నారు. అది సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే సిపిఎంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చొరవ తీసుకొని వీళ్ళ న్యాయమైన డిమాండ్, ముఖ్యమైనటువంటి డిమాండ్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం ద్వారా చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ పద్ధతిలో అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా కనీస సౌకర్యాలకు ఇంకా అనేక రకాలుగా నిధులు పెంచి మరి వాళ్ళకు సరైనటువంటి విద్య అందించే విధంగా చర్యలు చేపట్టాలని వీరు చేస్తున్న సమ్మెకు మా సంపూర్ణ మద్దతు ఉంటుందని సిపిఎంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం.